హాయ్ అండి, నాకు tea అంటే చాలా ఇష్టం అనమాట. రోజు ఒకలాగే తాగకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. రోజు మసాలా tea తాగితే కూడా మంచిది కాదు కాబట్టి ఏదో మసాలా tea అయితే ట్రై చేస్తున్నాను. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే తాగుతాను, అందుకోసం కొంచెం చిక్కగా చేసుకుంటాను అనమాట. డైలీ అయితే పాలు, పంచదార, tea పొడి వేసుకొని చేసుకుంటాను అంతే. ఇంక ఇప్పుడైతే మసాలా tea ప్రిపేర్ చేస్తున్నాను. అదేవిధంగా మీకు చూపిస్తాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. రెండు యాలక్కాయలు అయితే దంచుకోవాలండి. అలాగే ఇంకొక చిన్న అల్లం ముక్క అయితే దంచుకోవాలి. నాకు ఒక్కదానికే కాబట్టి నేను ఇలాగా చేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు మాత్రమే వస్తుంది tea. ఇద్దరికి చేసుకున్నప్పుడు మాత్రం ఒక రెండు గ్లాసులు, రెండున్నర గ్లాసులు అలాగా వాటర్ అయితే తీసుకోవాలి. మసాలా దినుసులు మనం ఇప్పుడు అల్లం దంచాం కదండి, దంచితేనే దాని రసాయం అంతా కూడా టీలో వస్తుంది అనమాట. డైరెక్ట్గా అలా వేస్తే అంత టేస్టీగా అనిపించదు, అందుకోసం దంచుకున్నాను నేను. ఇప్పుడైతే ఒక కప్పు కా టీకి ఒకటిన్నర కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నాను. బాగా మర మరగాలి కాబట్టి కొంచెం నీళ్లు తీసుకున్నానండి. మరిగినప్పుడు మనకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. tea మాత్రం చాలా చిక్కగా బాగా వస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా tea లవర్స్ ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇలా నీళ్ళన్నీ బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న యాలక్కాయలు, అల్లము, ఇంకా అలాగే రెండు లవంగాలు వేసుకున్నాను. దాల్చిన చెక్క ఇష్టం ఉంటే దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను అంతగా ఇష్టపడను దాల్చిన చెక్క ఫ్లేవర్, అందుకోసం లవంగాలు వేసుకున్నాను. ఇంకా మీకు ఘాటుగా కావాలనుకుంటే రెండు మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అవి బాగా మరగాలన్నమాట. అదంతా కూడా నీళ్ళల్లోకి వచ్చే విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే నేను tea పొడి వేసుకున్నానండి. ఇది కూడా కొంచెం బాగా మరగాలి. మంచిగా మరుగుతున్న టైంలో tea పొడి వేసామనుకోండి మంచి కలర్ అయితే వస్తుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు టీకి ఒక స్పూను tea పొడి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది నాకు. నేను రోజు తాగుతాను కాబట్టి చూసుకొని కరెక్ట్గా వేసుకుంటున్నాను అనమాట. షుగర్ కూడా నేను మరీ అంత ఎక్కువగా తాగను, అందుకోసం రెండు చెంచాలు అయితే వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలి, తీయగా తాగుతారనుకుంటే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత కాచిన పాలు ఉంటాయి కదా, పచ్చి పాలు కాకుండా కాచిన పాలు అయితే ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పాలు వేసిన తర్వాత కూడా బాగా మరగాలన్నమాట. మంచిగా మరిగితేనే మనకి tea అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి గ్యాస్ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుంటూ లోలో పెట్టుకుంటూ మనం టీని మరిగించుకోవాలన్నమాట. కొంచెం సేపు ఎక్కువ మరిగితే సరిపోతుంది. ఇది ఒక కప్పు కాబట్టి నేను కొంచెం అలాగా మరిగించేసి తీసుకున్నాను. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అనుకోండి, కొంచెం ఎక్కువసేపు మరిగినా కానీ ఏం కాదు. tea మరిగితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అవన్నీ కూడా ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయి. చక్కగా మరిగించుకోండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుంటూ లోలో పెట్టుకుంటూ చక్కగా మరగాలన్నమాట tea అయితే.
చూసారా, ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంక ఇలాగ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసి తీసేసుకోవటమే. నాకు కరెక్ట్గా ఒక కప్పుకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. tea లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.